అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. ఒక స్టూడెంటు ఒక సంవత్సర కాలంలో కష్టపడి చదివి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయితే ఇంకొకడు చిట్టాలు కొట్టో మాస్ కాపీయింగ్ చేసో ఆ ఎగ్జామ్ రాసి పాస్ అవ్వాలని చూస్తుంటే ఆ నిజాయితీ కలిగినటువంటి విద్యార్థికి, అంటే కష్టపడి సంవత్సర కాలం చదివినటువంటి విద్యార్థికి ఏ విధమైనటువంటి ఆవేదన ఉంటుందో ఆ ఆవేదన మాత్రము స్పష్టంగా నిన్న జరిగినటువంటి సభల్లో అటు PavanKalyan గారిలో కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిలో కానీ స్పష్టంగా కనిపించింది. వాస్తవంగా ఆలోచిద్దాము, ఎవరన్నా సరే ఈ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన వాళ్ళు, ఆయన నాయకత్వ తీరు చూసిన వాళ్ళు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసే సాహసం ఎవరైనా చేస్తారా చెప్పండి? ప్రజలు ఆలోచించుకోవాలి. PavanKalyan గారు అన్నట్టుగా ఎన్నికలు వచ్చేటప్పటికే, ఎన్నికలు నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే ఎందుకు ఆయన మీద దాడులు జరుగుతాయి? 2019లో ఇలాంటి డ్రామాలే, ఇప్పుడు 2024 ఎన్నికలకు కూడా ఇలాంటి డ్రామాలే. కేవలం సింపతి ఓట్ బ్యాంక్, కేవలం సింపతి అంటే ఇంకెవరికి సింపతి అవసరం లేదా? చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను ఫ్లైట్లో ఉన్నాను, ఫ్లైట్ దిగడంతో ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఖండన తెలుపండి, ఇది కరెక్ట్ కాదు, ఇది ఏదైనా కానీ తర్వాత విషయం దీన్ని స్పష్టంగా ఖండించండి అన్నాను. కాకపోతే ఒక 50 నిమిషాల లోపల నా ఫోటోలు పెట్టేసి ఈ దాడి చేసింది నేనే అని చెప్పేసి వాళ్ళు వికృతంగా ప్రవర్తిస్తే ఇక తప్పట్లేదు, మనం కూడా ఎదురుదాడికి దిగాల్సినటువంటి సమయం అయితే వచ్చేసింది. నిజంగా కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించండి, అక్కడ ఏం జరిగిందనేది ఎవరికి తెలియదు. అది పూలమాలలో ఏదైనా ఉక్కు తగిలిందా, రాయితో కొట్టారా, లేకపోతే ఎవరన్నా ఆకతాయిలు పనిచేశారా? ఎందుకు చేస్తుంది తెలుగుదేశం పార్టీ janasena? ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నారు కదా, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నారు కదా. ఇంత జరుగుతున్నా కానీ వాళ్ళు ఎందుకు ఇంత సాహసానికి ఒడిగడతారు? ఇలాంటి సంఘటన జరిగితే సింపతి క్రియేట్ అవుతుంది. ఈ 5 ఏళ్ల కాలం మేము పోరాడాము ప్రజాక్షేత్రంలో ఉండి, ఈరోజు మేము కావాలని వాళ్ళ నెత్తిన వాళ్ళు మట్టి పోసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు ప్రతిసారి చూస్తూనే ఉన్నారు, గొడ్డల పోటు, బాబాయ్ గుండెపోటు అయితే ఏమి, తర్వాత వచ్చి కోడికత్తి సంఘటన అయితే ఏమి, ఇవన్నీ చూశారు. దానివల్ల ఎవరు నష్టపోయారు? అంతిమంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలే నష్టపోయారు. మొత్తం మీద అయితే నేను ఇది ఎక్కడ డిఫెన్స్లో పడిపోతారో, ఇటు janasena కానీ తెలుగుదేశం పార్టీ కానీ దీన్ని ఎదుర్కోవడానికి ఎలా ప్రయత్నిస్తారు, ఏ విధంగా సమాధానం చెప్తారో అని నేనైతే ఎదురు చూసినాను. కానీ వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, ఎదురుదాడికి దిగేశారు. వాళ్ళ బాధ ఆవేదన కూడా మనం అర్థం చేసుకోవాల్సిందే. ప్రజాస్వామ్యయుతంగా జరగాల్సినటువంటి ఈ ఎన్నికల్లో సింపతికి అసలు స్థానం ఎక్కడుంది?
ప్రజల మీద చూపించాలి సింపతి. PavanKalyan గారు చాలా స్పష్టంగా కొన్ని అంశాలు తీసుకొని వచ్చాడు. రాళ్ల దాడి చాలామంది మీద జరిగింది, చాలామంది నాయకుల మీద రాళ్ళు తీసుకుని కొట్టారు. కానీ ఆ రోజు పోలీసులు మీద పట్టించుకోలేదు, వాళ్ళు కూడా చెప్పుకోలేదు మా మీద దాడి చేశారు, మమ్మల్ని రాళ్ళతో కొడుతున్నారు, మమ్మల్ని హింస పెడుతున్నారని వాళ్ళు చెప్పుకున్నా కానీ పెద్ద పట్టించుకోలేదు ఈ సమాజం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద సామాన్యులను ఎంతో మంది ఇబ్బందులు పడున్నారు. ఆయన చెప్పినట్టుగానే ఆ అమ్మాయి పాపం చదువుకుంటున్న అమ్మాయిని 10 మంది అన్యాయం చేసి చంపేశారు. ఆ ఒంగోలులో ఒక అబ్బాయి నోట్లో గుడ్డలు కొట్టి ఆ కిరసనాయిల పోసి తగలబెట్టేశారు. సుధాకర్ డాక్టర్ని నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ పోతే ఆయన చావుకు కారణమయ్యారు. ఎన్నో సంఘటనలు దళితుల మీద అన్యాయాలు, అక్రమాలు మనం చూస్తూనే ఉన్నాం ఈ 5 సంవత్సరాల్లో. ఇంత చూసిన తర్వాత కూడా చివరి నిమిషానికి వచ్చేసి ప్రతి ఒక్క ప్రజల కష్టంలో వాళ్ళు పోరాడారు. ఈరోజు చివరి నిమిషానికి వచ్చేటప్పటికి సింపతి జనరేట్ చేసుకోవాలా, ఆ సింపతి ద్వారా గెలవాలి అని ప్రయత్నించడం అయితే ఇంతకంటే దారుణం ఉండదు. రాజకీయాల్లో నిజాయితీగా పోరాడాలి. ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తుంటాయి, వాటిని తిప్పుకొట్టేదానికి ప్రయత్నించాలి. కానీ ఇటు దొడ్డిదారులో దొంగదారులో చూసుకొని అధికారాన్ని ఆక్రమించాలనుకోవటం అనేది నిజంగా కూడా దుర్మార్గమైనటువంటి చర్య. కనీసం ఏం జరిగింది అక్కడ? భద్రతా వైఫల్యమా? అంతమంది పోలీసులు ఆయన చుట్టూ ఉన్నారు. కనీసం ఒక గులకరాయి వచ్చి పైన పడితే దాన్ని కనీసం అడ్డుకోలేకపోయారంటే మరి భద్రతా వైఫల్యం ఎక్కడుంది? తేప తేపకి కరెంటు పోతుంది అక్కడ అంటే దాన్ని ఎవరు ఏం చేస్తారు? దానికి బాధ్యత ఎవరు వహించాలి? ప్రభుత్వమే కదా. ఒక ముఖ్యమంత్రికి ఈరోజు రక్షణ లేదు అనుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఇక సామాన్య పరిస్థితి ఏంది? బెజవాడ బ్లేడ్ బ్యాచ్ అని చెప్పి బెజవాడలో గూండాలు ఉన్నారు, బెజవాడలో చాలా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రతిపక్షాలు అనేక సందర్భాల్లో హెచ్చరించినారు. కానీ ఎవరూ పట్టించుకోలేదు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగ్గా లేవు, గాడి తెప్పాయి, పోలీస్ వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదు, మాకు రక్షణ కల్పించట్లేదు అని చెప్పి ప్రతిపక్షాలు కూడా చెప్పాయి. చాలాసార్లు విజ్ఞప్తి చేసినారు. జాతీయ స్థాయిలో రాష్ట్రపతికి కూడా విజ్ఞాపన పత్రం ఇచ్చారు. కానీ ఆ రోజు కూడా పట్టించుకోలేదు. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక దాడి జరిగితే దాన్ని ఖండించాలి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమయ్యో లేకపోతే నైతిక ధర్మమో కాదు, కేవలం ఒక గులకరాయి వల్ల అక్కడ సింపతి జనరేట్ అయిపోయి కరెక్ట్గా న్యాయబద్ధంగా కానీ ఎన్నిక జరగకపోతే ప్రజాస్వామ్యానికి విలువే ఉండదు. కాబట్టి ఆయన మీద జరిగినటువంటి దాడిని మాత్రం మనం ఖచ్చితంగా ఖండించాల్సిందే. కానీ ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకే రక్షణ లేకపోతే ఇక సామాన్యుడికి ఈ రాష్ట్రంలో ఎక్కడ రక్షణ ఉంటుంది? ఇది ఎవరు తప్పు అనేది ప్రజలే న్యాయ నిర్ణేతలు. దయచేసి ప్రజలు ఈ విషయాన్ని మాత్రం గమనిస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.